విద్యార్థుల్లో పరీక్ష అంటే భయాన్ని పోగొట్టి విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపే విధంగా ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించే పరీక్ష పై చర్చ కార్యక్రమం రిజిస్ట్రేషన్లో రాష్ట్రంలో Tirupati జిల్లా రెండో స్థానం పొందింది. శ్రీకాళహస్తిలో అత్యధిక మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పరీక్ష పై చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. పరీక్ష పై చర్చ కార్యక్రమంలో లక్షా మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ప్రస్తుతం జిల్లా రెండో స్థానంలో ఉందని, ప్రథమ స్థానానికి తీసుకురావడానికి కృషి చేస్తున్నట్లు Tirupati జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు కోరారు. శ్రీకాళహస్తి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో పరీక్ష పై చర్చ కార్యక్రమానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు రిజిస్ట్రేషన్పై జిల్లా ఉప విద్యాశాఖాధికారి ప్రభాకర్ రాజు ఆరా తీశారు. అత్యధిక మంది విద్యార్థులను పరీక్షలపై చర్చా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేయించాలని, వారితో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను రిజిస్ట్రేషన్ చేయించాలని సూచించారు. పరీక్షలపై విద్యార్థుల్లో భయం పోగొట్టి విద్యార్థులు అత్యున్నతంగా రాణించేలా ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతారు కనుక ఆరో క్లాసు నుంచి పన్నెండవ క్లాసు వరకు ఉన్న విద్యార్థులను కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేయించాలని సూచించారు. జిల్లా ఉప విద్యాశాఖాధికారి ప్రభాకర్ రాజు మాట్లాడుతూ పరీక్ష పై చర్చ కార్యక్రమానికి రాష్ట్రంలో Tirupati జిల్లా ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉన్నట్లు తెలిపారు. జిల్లా నుంచి ఇప్పటి వరకు లక్షా మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం నెలాఖరులో జరగనుందని, మరిన్ని రిజిస్ట్రేషన్లు జరిగేలా చేసి జిల్లాని ప్రథమ స్థానంలో ఉంచే విధంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారిణి భువనేశ్వరి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పరీక్ష పే చర్చ అనేటువంటి కార్యక్రమాన్ని గత ఏడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా పరీక్ష పే చర్చ రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరి మాసాంతంలో నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా పాఠశాలలో చదివేటువంటి ఆరు నుంచి పన్నెండవ తరగతి చదివేటువంటి విద్యార్థులు, అలాగే పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులందరినీ కూడా ఆన్లైన్లో రిజిస్టర్ చేయించి పిల్లలకి ఉండేటువంటి భయాందోళన పో పారదోలే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో రిజిస్ట్రేషన్స్ భాగంగా మన Tirupati జిల్లాలో ప్రస్తుతానికి మనం జిల్లా స్థాయిలో లక్ష మూడు వేల రిజిస్ట్రేషన్ జరిపి రాష్ట్ర స్థాయిలో మనం రెండో స్థానంలో నిలవడం అనేది చాలా సంతోషదాయకం. మన గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ప్రతి పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థుల యొక్క వారిని రిజిస్టర్ చేయడము, వారి యొక్క తల్లిదండ్రులు కూడా రిజిస్టర్ చేయించడం, ఉపాధ్యాయులు కూడా రిజిస్టర్ చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతోంది. దీని యొక్క ఉద్దేశము పిల్లలకి పరీక్షలు అంటే ఎలాంటి భయాందోళన లేకుండా వారు ఉత్సాహంగా పరీక్షలు రాసే విధంగా, అలాగే పరీక్షలే కాకుండా కెరీర్ అంటే వారి యొక్క భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారు.